సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ కో-ఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఎనభై ఆరో వార్షిక సమావేశాన్ని తార్నాకలోని రైల్వే క్లబ్ నిర్వహించారు. ఈ సందర్భంగా గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో సొసైటీ తరపున చేసిన సేవలను వివరించారు. సొసైటీ అధ్యక్షుడు సిహెచ్ స్వామి మాట్లాడుతూ సొసైటీలో దాదాపు నలభై రెండు వేల మంది ఖాతాదారులుగా కొనసాగుతున్నారని తెలిపారు. సొసైటీలో ఉన్న అందరూ ఆర్థికంగా బలపడడానికి గడిచిన కొన్నేళ్లుగా వివిధ రూపాలుగా లోన్లు ఇస్తూ వారి కుటుంబాలకు బాసటగా నిలుస్తున్నామని అన్నారు.
గా సొసైటీ తరఫున వాళ్ళ మెంబర్షిప్ విషయంలో కోఆపరేట్ చేసి ఈరోజు సొసైటీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి డెలిగేట్లకు
శ్రీ జి నరేంద్ర కుమార్ గారు from constituency number nineteen. Now on the dais M Subbarao గారు, కాన్స్టిట్యుయెన్సీ నెంబర్ ఎయిట్. సుబ్బారావు గారు. Amount is four lakhs eight thousand.
ఈరోజు సౌత్ సెంట్రల్ రైల్వే క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ limited ఎనభై ఆరవ వార్షిక సమావేశాలు మరి తార్నాక రైల్వే క్లబ్లో నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే సొసైటీలో దాదాపు నలభై రెండు వేల మంది షేర్ హోల్డర్స్ ఖాతాదారులుగా కొనసాగుతున్నారు. వారి యొక్క ఆర్థిక క్షేమాభివృద్ధి కోసం మరియు సొసైటీ ద్వారా మరి వారికి రుణాలు ఇస్తూ మరి సొసైటీని దాదాపు సొసైటీ ఇప్పుడు వరకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మరి వంద సంవత్సరాల నుండి మరి రైల్వేకి సంబంధించినటువంటి షేర్ హోల్డర్కు మరి వివిధ రూపాలలో లోన్లు ఇస్తూ మరి వారి కుటుంబాలను బాసరగా నిలుస్తున్నటువంటి సందర్భాలు. మరి ఈరోజు ఇక్కడ తార్నాక రైల్వే క్లబ్లో మరి యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి మరి డె రెండు వందల పది మంది ఉన్నటువంటి డెలిగేట్లను మరి including twenty one twenty three members డైరెక్టర్లు కలిసి మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి మరి మరి సొసైటీ అభివృద్ధి కోసం, సొసైటీ పురోభివృద్ధి కోసము రకరకాలైనటువంటి నిర్ణయాలు తీసుకొని భవిష్యత్తులో మరి రైల్వే మరి జోన్ బైఫర్కేషన్ అవబోతుంది. మరి జోన్ బైఫర్కేషన్ అయితే మరి తీసుకోవాల్సినటువంటి షేర్ హోల్డర్ తీసుకోవాల్సిన నిర్ణయాలను ఏ విధంగా మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మరి జనరల్ బాడీలో మరి డిస్కస్ చేసి మరింత నిర్ణయాలు తీసుకొని రాబోయే రోజులలో సొసైటీ పురోభివృద్ధి కోసము సమిష్టిగా కలిసికట్టుగా మరి డెలిగేట్ల సహాయ సహకారాలతోని సొసైటీ మరింత ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను. Thank you.